ఓహ్, ల్యాప్టాప్ సెటప్. ఏటి అల్లుడు గారు ఏం చేస్తున్నారు? జాబ్ చేస్తున్నారా? Work from home. ఇది తీసారా? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి వర్క్ చేసుకోవడం అనండి, అంతేగాని వర్క్ నుంచి పీకేయడం అని కాదు. ఇది కూడా అర్థం కాలేదా మీకు? ఎందుకు అర్థం అవ్వదు? మేము ఓల్డ్ బిఎస్సీ పిచిక్స్. అది పిచ్చిక్సో పుచ్చుక్సో కాదండి, ఫిజిక్స్ అంటారు. అంటే తెలుగులో భౌతిక శాస్త్రం అని. అదేలా నువ్వు చెప్పేది బ్రిటిష్ ఇంగ్లీషు, మేము చెప్పేది గోదావరి ఇంగ్లీషు. అయినా ఈ మధ్యన ఉద్యోగాలు తీయని వాళ్ళంతా ఇలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పుకుంటున్నారని అడిగాము అంతే. మీ ఓడి పొజిషన్ అలాగైందేమో కానీ నా పొజిషన్కి ఏం డోకా లేదు. జీతం ముప్పై లక్షలు. అబ్బా అదేలే, ముప్పై మూడు నాలుగు మొత్తం రాకుండా చూసుకో మరి. ఏంటండి మీ బాధ? నా బాధకేముంది లేరా, అదేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అని ఏదో వచ్చేసిందట కదా, దాంట్లో చేసి పని ఐదు నిమిషాల్లో చేస్తుందట. మరి వాటి వల్ల ఉద్యోగాలు ఉంటాయో ఓడతాయో అని జాగ్రత్త చెప్తున్నాను అంతే. ఆర్టోసో థమ్స్అప్ కాదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అదే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అదేగా నన్ను నేను. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా ఇలాగే పోతాయన్నారండి, ఏమన్నా అయిందా? ఇది అంతే, అప్పుడే సంకలు గుద్దేసుకోకండి మరి. ప్రతి ఒడు చెప్పేవాడు హరిపోయేదే పనికి వెలుగు ఎక్కువని వెళ్ళొస్తాను రా. అదేటల్లు జ్వరం వచ్చిందేంటి? లేదు మాయా. ఏ అలా అడిగేవేంటి? ఏం లేదు, బ్రెడ్ మొక్క తింటంటేనే మన ఊళ్ళో జ్వరం వచ్చిన వాళ్ళకి కదరా ఎట్టేది. ఇది బన్న ముక్క కాదు మాయా, జర్మన్లో స్టార్ట్ అయ్యి అమెరికాలో ఫేమస్ అయిన డిష్ బర్గర్ అంటారు దీన్ని. ఎందుకు తెలియకుండా మాట్లాడతావు? మరి చదివేస్తే ఉన్నమతి పోయిందేట్రా మీక? అదేంటి మాయా? మరి లేకపోతే ఏట్రా, జర్మనీలో పుట్టిందన్న జేగురుపాడులో తయారైందన్న బాణమొక్క బాణమొక్క కానీ బిర్యానీ అయిపోద్దా? సర్లే, ఎంతకి దాని రేట్ ఎంతో? Just two hundred. ఎటురే జస్ట్ రెండు వందలా? మా ఊరు సిట్టి సూర్యరావు గడుగుట్లో రెండు మూడు ప్యాకెట్లు వచ్చేస్తాయి కదరా. మాయా you're disgusting. తెచ్చుకుంది బర్గర్స్ క్వీన్ అనే రెస్టారెంట్ నుంచి. ఆడైతే మాత్రం బంగారంతో తయారు చేసింది ఏమన్నా ఆడతాడా? పుట్టి మైదానే కదరా. ఏంటి ఇంతకీ ఆ పక్కన ఉన్నదేటి? ఆ బన్న మొక్కలు అప్పడం ఎందుకు? అది అప్పడం కాదు మాయా, టాకో అంటారు దీన్ని, మెక్సికన్ వెరైటీ. సరిపోయిందిరా. నేను కూడా గంజి తయారు చేసి ఏ చాకో క్రాకో బాకో అని పేర్లు ఎట్టి అమ్మేసి కోటీశ్వరుడిని అయిపోతాను రా. అయిపోతాను అయిపోతాను అయిపోతాను. నువ్వు మారో, నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ. ఎంఎస్డీలే. ఇప్పుడు ఎంఎస్ ధోని ఎందుకు వచ్చాడు? ఎంఎస్డి అంటే ఎంఎస్ ధోని కాదు, సెంచరీ వాడే గోని కాదు, మాది సేమ్ డెవిలాగని. షార్ట్ కట్ల మీకే కాదురా, మాకు వచ్చు. వీడెక్కడోడ్రా బాబు, వీడు మారడు మారడు మారడా.
ఎరా అబ్బాయి, ఇంజనీరింగ్ అయిపోయిందంట, జాబ్ వచ్చిందా? అప్పట్లో మీరు ఆశీర్వదించినట్టు కాకుండా నాకు మంచి జాబే వచ్చిందిలేండి. ఎందులోనేంటి? ఐబిఎంలో వచ్చిందండి. సాఫ్ట్వేరే కదా? అవును. అదేంటి టీసీఎస్లో రాలేదా? మా ఊడిదే భలే ఉంటుంది ఆఫీసు. అబ్బో, ఐదు అంతస్తులు పైన ఉంటుంది తెలుసా? ప్రపంచంలో అది ఒక్కటే సాఫ్ట్వేర్ కంపెనీ తెలుసా మీకు? అది గొప్పదే, ఇది గొప్పదే. ఆ మాటకు వస్తే మాది పది అంతస్తులు ఉంటుందండి. అయితే ఏంటండి ఇప్పుడు? అయినా ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్న ఉంటుందిలే సుఖం అంటేను. జాబ్ గ్యారంటీ ఉంటుంది, పెద్ద పని ఉండదు. ఓ ముక్కలో చెప్పనా, కడుపులో నీళ్ళు కదలకుండా ఉంటాయి. అది కడుపులో నీళ్ళు కదలకపోవడం అంటే కాన్స్టిపేషన్, కిడ్నీ ట్రబుల్ లాంటివి వచ్చేస్తాయండి. ఇటు జోకా, ఈ మాత్రం జాబ్కే పోజా? లేదండి, జెన్యూన్ డౌటు. నువ్వేమనుకున్నా పర్లేదులే. ఈ ప్రైవేట్ జాబులకే ముందు బాగానే ఉంటాయి, కానీ ఆర్థిక మంద్యం వచ్చిందనుకో పింక్ స్లిప్ గడి గుడ్డు స్లిప్ చేతిలో ఎట్టి ఎల్లిరా బాబు నీ సేవలకు చాలు అంటాడు. మీ వాడిని అలాగే పంపేసాడు మాయా కొంపతీసి. భలేటోడివే మా వాడికేటి రాబోయేది రాజయోగం అని పినపళ్ళ సిద్ధాంత్ గారు ఎప్పుడో చెప్పాడు. అయినా ఈ మధ్యనే మేనేజర్ అయ్యాడు. చాక్లెట్ సిటీ లేదు, అదే అక్కడ ఎల్లా కొన్నాడు. ఎల్లా చాక్లెటో బిస్కెటో కాదండి, అది శాటిలైట్ సిటీ. అదేలే బాయ్. అయినా ఇల్లు భలే ఉందలే, రాబుద్దే లేదంటే నమ్ము. ఏ మరి అక్కడే ఉండిపోయారా, ఎక్కడికి ఎందుకు దయచేశారు? మీకు బాగుండేది, మాకు మీకు ఘోర తప్పిది. ఇటు శివరాకర్లేదు అన్నవేటి? అబ్బే ఏం లేదు మాయా, మీకు సౌకర్యంగా ఉండేది, కంఫర్టబుల్గా ఉండేది అని చెప్తున్నాను అంతే. అబ్బే ఈ ఊరు గాలి, జనాలు, ప్రకృతి లేకపోతే మనకు నిద్ర అట్టదు. అదేలేండి, దొబ్బి తినడానికి జనాలు బుర్ర లేకపోతే మీకు ముద్ద దిగదంటారు అంతేనా? ఈ తెలుగు ఏదో బేస్మెంట్లో అప్పుడు చూపించుంటే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేవి. నాకు ఈ మాత్రం జాబ్ వస్తేనే గ్యాస్ వచ్చి కడుపు ఉబ్బిపోతుందే మీకు, ఇంకే కలెక్టర్ జాబ్ వస్తే కడుపు పేలిపోదు. బాగుందరు, చాలా బాగుంది. ఏదో అల్లుడివి గొప్పగా ఉంటావు నాలుగు మాటలు చెప్తాం, అంతేగాని నీకేదన్నా కలిసి వస్తే నాకు బంగారం ఎరుగుతావా, లేకపోతే నీకేదన్నా పోతే నాకేదన్నా కలిసి వస్తుందా? చాలా బాగుంది ఇదేదో. అయినా మంచి చెప్తే అడిగి ఎక్కుద్ది, మంచి చెప్తేనే ఎక్కుతాయి. చాలా బాగుంది.